పెండింగ్ పాల బిల్లులు వెంటనే సీఎం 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 పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే. సీఎం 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 పెండింగ్ పాల బిల్లులు వెంటనే. రైతులను ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ సీఎం, ఖబర్దార్ సీఎం, ఖబర్దార్ సీఎం. రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం, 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 రైతులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం. C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M C M. Pending పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే, పెండింగ్ పాల బిల్లులు వెంటనే. C M C M C M C M C M C M.
విజయ డైరీ పాల బిల్లులు వెంబడే, విజయ డైరీ పాల బిల్లులు వెంబడే, రైతులకు పాల బిల్లులు వెంబడే, పెండింగ్ పాల బిల్లులు వెంబడే. సీఎం సీఎం సీఎం. ఐదు నెలలుగా పాల బిల్లులు విజయ డైరీ పాల బిల్లులు చెల్లించడం లేదు. అడిగితే అధికారులను అడిగితే నిమ్మకు నీరెట్టినట్టుగా ప్రవేశిస్తున్నారు. మాకు వెంబడే పాల బిల్లులు చెల్లించాలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు అకాల వర్షాల నుంచి ఆవులకు గాళ్ళు పోసి ఐదు బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల మాకు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి ఈరోజు. మాకు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మెడిసిన్ సప్లై సప్లై కరెక్ట్ లేకపోవడం ఇప్పటి వరకు ప్రభుత్వం నవంబర్ నుంచి మాకు ఇలా పాల బిల్లులు ఇబ్బంది పెడుతున్నారు. మందులు సప్లై కరెక్ట్ చేయడం లేదు ఈ ప్రభుత్వము మాకు. అందుకే పెండింగ్ ఉన్న పాల బిల్లులు వెంబడే చెల్లించాలని చెప్పి ఈ రోజు రోడ్ ఎక్కడం జరిగింది. ఇది మాకు తక్షణ ఈ పరిష్కారం తక్షణ కాకపోతే కలెక్టరేట్ కూడా ముట్టడి చేయడం జరుగుతుందని. జై.
మా నా పేరు వెంకటయ్య, ఇదిగన్పల్లి. నాకు ముగ్గురు బిడ్డలు.
ఆడపిల్లలు మేము ఆవులకు పొద్దున లేచి తెల్లారిదాకా సేవ చేయడము, మేము పాలు పోయడము మూడు నెలలు అవుతుంది. మా ఇంట్లో కూడా ఆరోగ్యాలు ఎవరికి బాగలేక చాలా ఇబ్బందుల వల్ల ఉన్నాము. ఆవులు కూడా నిన్న మొన్న సుస్తయినాయి. ఇక్కడనే మెడికల్ షాప్లో మందులు తీసుకున్నాము, రెండు వేల మందులు తీసుకున్నాము, ఐదు వందలు ఇచ్చినాము, మిగతా పైసలు ఇవ్వలేము. ఆ పైసలు ఇయ్యనికే కూడా ఇంకా ముఖం లేదు. నేను రోజు పొద్దుమికి నైంటీ తాగుతా, ఆ తాగనికే కూడా పైసలు లేవు. మూడు నెలలు అవుతుంది ఈ పాల బిల్లులు చెల్లించక. ఎప్పుడు ఎవడైనా ఎవడైనా రూపాయి ఇస్తలేరు. కిరాణం కాడ లేవు, ఏడిపోయినా కూడా మమ్మల్ని ఎవడు నమ్ముతలేడు. మేము చేసే పని పాలు, మేము పాల పైసలు వస్తలేవు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నిన్న జడ్చర్ల పోయినాము, ఇవాళ రాజపూర్ వచ్చినాము. సోమవారం నాడు కూడా కలెక్టర్ దగ్గర కూడా పోవాలని మేము సిద్ధమున్నాము. మాకు న్యాయము జరగాలని చూస్తున్నాం.
జై జవాన్. నా పేరు జంగయ్య, రాజాపురం మండలం, గ్రామం కూడా రాజాపురమే. మేము పొద్దుగా కష్టపడి కూడా ఆవులని కూడా ఐదు నెల కూడా మేపుకుంటా పగలనక్కడ మాపనక వానకుండా మేము తిప్పలు వీటికి మూడు నెలల దినం అవుతుంది. మేము పాలే పాలు పోస్తున్నాము, పాలు పోస్తున్నాం కానీ వాళ్ళు పాలు పోసుకునేటోళ్ళు యజమానులు ఏమంటారు, పాలు పోసుకున్న పాలు పోసుకునేటోళ్ళు వాళ్ళు మాకు గవర్నమెంట్కి వెళ్ళి బిల్లులు పడతలేవు, మేము ఏడం కట్టిస్తాము అని వీటికి మూడు నెలలు మేము అడుగుతూ ఉన్నాం. వాళ్ళు వస్తే వారు వాళ్ళు ఇస్తలేరు. ఒక్కొక్కరు మూడు ఒక్కొక్కరు ఇరవై వేలు ముప్పై వేల బిల్లు వాళ్ళు అందులోనే పెట్టుకొని అక్కనే పెట్టుకొని వాళ్ళందరినీ పెట్టుకున్నారు. మేము చిట్టీలు కట్టాలన్నా ఈ పూట గడపాలన్నా కూడా మాకు ఇబ్బంది జరుగుతుంది. మరి దయచేసి సెంట్రల్ గవర్నమెంట్, మన ఈ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ దీని మీద చర్య తీసుకొని అతి త్వరలో మరి ఈ యొక్క పాల బిల్లులు మాకు చెల్లించగలరని మనవి చేస్తున్నాం. మరి గట్టిగా మేమందరము ఇక్కడ ఇక్కడ ఎవరు అందరు ప్రతి ఒక్క రైతులము ప్రతి ఒక్క మండలం కాకుండా ఈ రాజాపురం మండలంలో గ్యారంటీగా మేము నిబంధిస్తున్నాం. ఖచ్చితంగా మాకు మరి మా బిల్లులు మాకు కావాలని మనం చేస్తున్నాం.
C M C M C M.
మేము విజయ డైరీ పాలు పోయబట్టి కనీసం పది సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది ఆల్రెడీ. ఫస్ట్ మంచిగా వస్తుంది ఆల్రెడీ. ఇప్పటికీ మాది ఆరో బిల్లు రన్నింగ్ నడుస్తుంది. ఒక్క రూపాయి కూడా మాకు చాలా ఇబ్బందులు చాలా ఆల్రెడీ. డైలీ పది లీటర్ పూటకు పది లీటర్ పాలు వస్తాను నేను ఆల్రెడీ. ఒక్క చారణ బిల్ల లేదు ఆల్రెడీ. ఇంట్లో ఏం చేయాలి, మేము ఎట్లా చేయాలి, మాకు ఏ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకు తెలియదు ఆల్రెడీ. పాల బిల్లు మాత్రం ఖచ్చితంగా మాత్రం వెంటనే మాకు చెల్లియాలి ప్రతి ఒక్క బిల్లు అందరికీ, ప్రతి ఒక్క మామూలు.
రైతులు మా పాల బిల్లులు రావట్లేదు. గత నాలుగైదు నెలల నుంచి మాకు పాల బిల్లులు పడట్లేదు. గత ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు మమ్మల్ని హక్కున చేర్చుకొని ప్రతి నెల మూడు తారీఖు మాకు పాల బిల్లులు వేసేటోడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు, ఐదు నెలలు, నాలుగు నెలలు అవుతా ఉన్నా కూడా పాల బిల్లులు చెల్లించడం లేదు. మా కుటుంబాలు మేము ఎట్లా పోషించుకోవాలి? ఎలాంటి బతుకు తెరువు లేకుండా మాకు చేస్తున్నాడు. మమ్మల్ని ఈరోజు రైతు రై ఎద్దేసిన వ్యవసాయం పండదు, రైతు ఏడ్చిన ఊరు బాగుండదు అన్నట్టు ఈరోజు రైతు బంధు అన్ని బంధు అన్ని బంధులు చేసిండు. ఈరోజు రైతు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు నిత్యము పొలాల్లో ఉండి ఎంతో సంతోషంగా వడ్లని ధాన్యాన్ని అంతా చూసి ఎంతో సంతోషంగా ఉండే రైతు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిండు. మన రేవంత్ రెడ్డి సీఎం గారు పుణ్యమా అంటూ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి ఇగో పశువులను తీసుకొని వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం గుర్తించాలి. దయచేసి ప్రభుత్వం గుర్తించి రైతులను ఇబ్బంది పెట్టొద్దండి. దయచేసి రైతులను ఇబ్బంది పెడితే బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ మండల నాయకులము రైతులకు మద్దతుగా ఉంటూ ఈ రోజు పా పాలు ఈ విధంగా రైతులు ఆక్రోశంతో బాధతో వాళ్ళు కష్టపడి పిండిన పాలను కూడా రోడ్డు పాలు చేయడం జరిగింది. ఈ రోజు ఆ బర్రెలతో ఈ రోజు ఉన్న బర్రెలనే కాదు, నెక్స్ట్ విధంగా తొందర అన్న అన్నగారు పెద్దలు మాట్లాడినట్టు వారం రోజుల్లో గినంగా బిల్లులు రాకపోతే పశువులను అన్నింటినీ ఇక్కడ రోడ్ల మీద తీసుకొచ్చి రోడ్లను ఎక్కడెక్కడ నిర్బంధం చేస్తామని తెలియడం జరుగుతుంది. దయచేసి పెండింగ్ బిల్లులు వెంబడే అమలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. డౌన్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజయ డైరీ తరపున ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి రైతులంతా కూడా విజయ డైరీకి పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఏదైతే విజయ డైరీ ఈ మధ్యలో అంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత సుమారు ఒక ఏడు ఎనిమిది నెలలకెళ్ళి రైతులను చాలా ఇబ్బందులు పెట్టి సకాలంలో వాళ్లకు బిల్లులు చెల్లించకుండా, పాల బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా క్లియర్గా మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ గత సీఎం గారు ఉన్నటువంటి పరిపాలనకు మరి ఇప్పుడు ఏందనేది మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా రైతే రాజు రైతే రాజు అంటారు తప్ప, కానీ ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి ఈరోజు బర్రెలను గేదెలను పాలు తెచ్చి వృధాగా రోడ్లపై పోతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అందరు గమనిస్తూ ఉన్నారు. ఏదేమున్నా మరి ప్రభుత్వం వెంబడే స్పందించి రైతులకు వాళ్ళు ఎంబడే సకాలంలో మరి ఇంచుమించు ఆరు నెలల నుంచి ఏడు నుంచి రాని బిల్లులు ఏవైతున్నాయో వారికి అతి త్వరలో అధికారులు స్పందించి వాళ్ళకు బిల్లులు ఇప్పించాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. రైతుల పక్షాన మీ ఎంబడి మేము ఎప్పుడు కూడా బిల్లులు వచ్చే వరకు మీ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ వేదిక నుంచి ప్రెస్ మీట్ నుంచి మీకు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఎక్కడ పోయినా రాజాపూర్ మండల్లో రైతుల కోసము, ఎందుకంటే గతంలో ఆలోచన చేయండి, ఒకప్పుడు ప్రభుత్వాన్ని తీసుకుంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి పుణ్యమంటూ రైతులకు కరెంటు కానీ, రైతులకు పెట్టుబడి సహాయం కానీ, రైతులకు పాడి శ్రమల పాడి పరిశ్రమల విషయంలో కానీ అనేక రకాల తోడ్పాటు ఉండేది. గడిచిన ఈ తొమ్మిది నెలల్లో రైతుల దుస్థితి ఈరోజు రోడ్లకు వచ్చిన పరిస్థితి. మరి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అతి త్వరలో మరి ఈ వారంలో ఈ మూడు నాలుగు రోజుల్లోనే వీళ్ళకి బిల్లులు అన్ని చెల్లించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ జై రైతన్న, జై రైతన్న.
పదేళ్ళల్లా మూడు తారీఖు రోజు బిల్లు పడేదని ఇక్కడ ఉన్న రైతులందరూ చెప్తారు. నిజమా మొత్తమయ్యా?
మూడు తారీఖు నాడు.
ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము మోసకారి ప్రభుత్వం. ఈ నమ్మలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడున్న రైతులు పోయిన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు తారీఖు రోజు మొత్తం బిల్లులు ఇచ్చేదంట. మరి డిసెంబర్ నుంచి ఇప్పటికి బిల్లులు లేవంట. దాదాపు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు తొమ్మిది నెలలు అవుతుంది. మరి మీరు కూడా ఇంట్లో పాలు తాగకుండానే ఉన్నారా? ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మీరు ఇంట్లో పాలు తాగుతున్నారు, మీ పిల్లలకు పాలు తాగిపిస్తున్నారు, హోటల్లో చాలు తాగుతున్నారు, మిల్క్ షేకులు తాగుతున్నారు. మరి వాళ్ళకి పాలు అమ్మిన పాలు ఉత్పత్తి చేసిన రైతులకేమో మీరు బిల్లులు ఇవ్వరా? మీరేమో హోటళ్ళల్లో గట్లకెళ్ళి మీరు తాగి మీరు మీ పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. మీ పిల్లలేమో మా స్వచ్ఛమైన పాలు కావాలి, ఆ పాలను పండించిన ఎద్దుకు బర్రెలకేం పెట్టాలి? పాల బిల్లు వస్తేనే కదా దానికి ఇంత దానా తెచ్చి పెట్టేది, వాళ్ళు ఇల్లు సంసారం నడిచేది. వాళ్ళు ఎట్లకెళ్ళి వాళ్ళ పిల్లలు స్కూల్ పోవద్దు, వాళ్ళ పిల్లలకి లాస్ట్కు మీరు ఆ పాలు తాగేమో వాళ్ళని అడగదినట్టు చేయండి. మీ దేశమే అంతా అలివిగాని హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు. ఎక్కడ చెప్పు? రైతు బంధు బంద్ చేస్తిరి, రైతు బీమా బంద్ చేస్తిరి, రుణమాఫీ అంటే సగం సగం, కరెంట్ కరెక్ట్ లేదు. లాస్ట్కు వాళ్ళ సొంతంగా విధంగా పాలను అమ్ముకొని పశువులను పోషించి రైతులుగా ఉన్న వాళ్ళను పొట్ట కూడా కొడితే మీకు పుణ్యం వస్తుందా? ఒకసారి ఆలోచన చేయాలి. దానికి తోడు నేనేమనుకుంటున్నా, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి నేనేం డిస్కస్ చేస్తున్నా అంటే, ముఖ్యమంత్రి గారి గురువు గారు ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయునికి చెందిన హెరిటేజ్ డైరీకి బిల్లులు ఇచ్చి ఈ ప్రభుత్వ డైరీని దివాలా తీపిస్తే బిజినెస్ మొత్తం హెరిటేజ్ డ్రైవర్ హెరిటేజ్ దానికి పోతుంది, చంద్రబాబు నాయుడు దానికి ఆయనకి ఇన్కమ్ వస్తుంది. నా గురువు నేను ఇద్దరం కలిసి మంచిగా ఉండొచ్చు అనే ఉద్దేశంతోన ప్రభుత్వ డైరీ విజయ డైరీని మొత్తం నాశనం చేస్తున్నాడు. ఎన్నో ఏళ్ళ నుంచి నా డైరీ నీవెట్లా కూడా ఇయ్యరయ్యా? వేరే ప్రభుత్వాలు ఉన్నాయి, అన్ని ఇచ్చినాయి కదా, వాళ్ళు ఎట్లకెళ్ళి తెచ్చి ఇచ్చారు, నువ్వెందుకు ఇస్తలేవు? నీకు శాత కాకపోతే క్షమాపణ చెప్పు. లక్షల రూపాయలు రావాలంటే ఇక్కడ వచ్చిన రైతులందరూ కూడా
కోట్ల రూపాయలు రావాలి.
వెంటనే వారం రోజులల్లా రైతుల పాల బిల్లులు మొత్తం చెల్లించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ పాల రైతులు తీసుకునే ప్రతి ఉద్యమానికి మేము వెంబడుంటాం. మేము ప్రజల పక్షపాతులం, రైతుల పక్షపాతులం. మా పోయిన ముఖ్యమంత్రి గారు మా పార్టీ మొత్తం రైతుల పేరు ఉండేది, రైతులకు అన్యాయం జరిగితే ఊకునేది లేదు. ఈడికే అధిక వర్షపాతమై మునిగిపోయి కరెంటు సరిగా లేక వర్షాలు లేవు. ఇవన్నీ కూడా దీనికి తోడు పాల బిల్లులు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఉరేసుకునే పరిస్థితి ఉంది. మీ పుణ్యాన వ్యవసాయం బంద్ చేసుకుంటారు, పాలను కూడా బంద్ చేయమంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వండి అయ్యా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, పాలు బిజినెస్ చేయకుండా బంద్ చేయండి అంటే చెప్తే బంద్ చేసుకుంటారు. మరి అవన్నీ బంద్ చేసుకుంటే మీరు చాయ్ ఎట్లా తాగుతారు? మీ పిల్లలకు, మన్మలకు, మన్మరాలకు పాలు ఎట్లా పోస్తారు? ఈ పాలన నోటికి బిల్లుకి వచ్చే పాలన వీళ్ళ బిల్లులు ఆపుతారా మీకు? ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏమో రైతు బంధు ఆపి మూడు వేల కోట్లు ఇస్తారు, బిల్లులు చెల్లిస్తారు, ఇక్కడ ఉన్న ప్రాజెక్ట్ ఇన్నే పెడతారు. కానీ రైతులకు ఇచ్చే కొన్ని డబ్బులు మాత్రం నా ఇవి తక్కువైనాయి మీకు. ఒక నెల అంటే ఏమో, రెండు నెలలు అంటే ఏమో, ఆరు నెలల నుంచి లేకపోతే వాళ్ళు ఎట్లా తింటారు? వాళ్ళ ఆవులు బర్రెలు ఎట్లా దాని దగ్గర తెచ్చి పెట్టాలి?
ఆపుతున్నారు సార్.
ఆ మూడు నెలలు ఇస్తే మూడు నెలలు ఆపుతున్నారు.
మూడు నెలలు ఆపి మూడు నెలల దాకా మేము ఏం చేయాలి, ఏం తినాలి సార్?
వినండి మిత్రులారా, మీరు ఏం చెప్
మా పశువులకు
ముందరికి రా,
ఆ,
దానాలు,
ముందరికి రా.
వినండి.
పశువులకు దానాలు ఏం.